ఏపీలో పొత్తులకు సంబంధించిన ఒక బిగ్ బ్రేకింగ్ ని ఇప్పుడు మనం చూడబోతున్నాం. చంద్రబాబు ఢిల్లీ టూర్ తర్వాత టీడీపీ బీజేపీ పొత్తుపై ఏర్పడ్డ సందిగ్ధతపై ఒక కీలకమైన అప్డేట్ వచ్చింది. ఆ ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం మనం. అంటే టీడీపీ బీజేపీ పొత్తు చర్చల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. దాన్ని మనం breaking news గా చూస్తున్నాం. ఇరవై అసెంబ్లీ స్థానాలపై ఏపీ బీజేపీ ఫోకస్ పెట్టినట్లుగా తెలుస్తోంది. బీజేపీకి పట్టున్న ఇరవై సీట్లను ఎంపిక చేసింది రాష్ట్ర నాయకత్వం. సో ఆ ఇరవై సీట్లను ప్రతిపాదిస్తూ జాతీయ నాయకత్వానికి నివేదిక పంపించింది. బీజేపీ జాతీయ కౌన్సిల్ సమావేశంలో ఏపీ పొత్తులపై చర్చ జరిగింది. అడిగిన ఇరవై సీట్లు ఇస్తేనే పొత్తులపై ముందుకెళ్తామనే సంకేతాలు కూడా వచ్చినట్లు సమాచారం. సో చంద్రబాబు ఢిల్లీ టూర్ తర్వాత టీడీపీ బీజేపీ పొత్తుపై సందిగ్ధత కొనసాగుతోంది. ఇటు చంద్రబాబు అటు పవన్ కళ్యాణ్ ఇద్దరు మౌనం పాటిస్తూ వస్తున్నారు. పొత్తులపై క్లారిటీ రాకపోవడంతో సైలెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. అయితే సీట్లపై క్లియర్ పిక్చర్ వస్తేనే పొత్తులపై క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తోంది. పొత్తు చర్చల్లో సైలెన్స్ కూడా తెరపడే అవకాశం కనిపిస్తోంది. అటు ఉమ్మడి కర్నూలు మినహా మిగతా జిల్లాల్లో పోటీకి బీజేపీ ఆసక్తి చూపిస్తున్నట్టు సమాచారం. నియోజకవర్గాల పేర్లు సూచిస్తూ హైకమాండ్కి ఏపీ బీజేపీ రిపోర్ట్ ఇచ్చింది. ఆ డీటెయిల్స్ చూద్దాం. సో ఒకసారి ఆ నియోజకవర్గాల పేర్లు చూస్తే తూర్పు గోదావరిలో మూడు, కృష్ణాలో రెండు, గుంటూరులో నాలుగు సీట్లు కోరుతోంది బీజేపీ. ఉమ్మడి పశ్చిమ గోదావరిలో మూడు, నెల్లూరులో రెండు, కడపలో ఒకటి, చిత్తూరులో ఒకటి. అలాగే శ్రీకాకుళం, విజయనగరం, ప్రకాశం, అనంతపురంలో ఒక్కొక్కటి చొప్పున డిమాండ్ చేస్తోంది. సో దీని తర్వాత దీనికి సంబంధించి క్లారిటీ వస్తేనే ముందుకెళ్తామన్నట్లుగా సంకేతాలు కూడా పంపిస్తున్నట్లుగా సమాచారం. అటు మొత్తానికి నీకెన్ని సీట్లు నాకెన్ని సీట్లు, త్యాగం చేస్తే నీకెంత లాభం నాకెంత లాభం, ఇప్పుడు ఇదే ఫార్ములాతో పొత్తులపై చర్చలు కంటిన్యూ చేస్తుంది బీజేపీ. ఎంపీ సీట్లే కాదు, కనీసం ఇరవై అసెంబ్లీ స్థానాల్లో పోటీకి సిద్ధమైంది. వీటిల్లో టీడీపీకి మొదటి నుంచి పట్టున్న స్థానాలు కూడా ఉన్నాయి. మరి ఇప్పుడు జిల్లాల వారీగా బీజేపీ యాక్షన్ ప్లాన్ ఏంటి? రైట్, ఇక ఆ డీటెయిల్స్ అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా మరింత సమాచారం అందించడానికి లైవ్లో ఉన్నారు. అండ్ విజయవాడ నుంచి వసంత్ కూడా ఉన్నారు. ముందుగా మహాత్మా దగ్గరికి వెళ్దాం. మహాత్మా, ఏంటి ఇప్పుడు ఏ ప్రాతిపదికన ఇరవై స్థానాలు బీజేపీ కోరుతోంది? ఎలా ఉంది సిచ్యువేషన్? రెస్పాన్స్ కూడా ఎలా వచ్చే ఛాన్స్ కనిపిస్తోంది?
యా ఈ పార్టీలో ఇంటర్నల్గా జరుగుతున్న చర్చలు ఈ అంశానికి సంబంధించి బీజేపీ వైపు నుంచి కానీ, లేదంటే అటు మిత్రపక్షాలుగా ఉన్న జనసేన ఇక తెలుగుదేశం పార్టీని కూటమిలో చేర్చుకున్నారా లేదా అన్న విషయం మీద కూడా ఇప్పటిదాకా ఎక్కడా క్లారిటీ ఇవ్వలేదు. అటు టీడీపీ వైపు నుంచి కూడా అధికారికంగా ఎటువంటి ప్రకటన లేదు. కాకపోతే ఇదంతా బ్యాక్గ్రౌండ్లో ఇంటర్నల్గా ఆయా పార్టీల నేతల మధ్య జరుగుతున్న చర్చగా మనకు అందుతున్న సమాచారం. అందులో భాగంగానే బీజేపీ ఇరవై సీట్లు తమకు కావాలి, ఈ నియోజకవర్గాల్లో తాము పోటీ చేస్తామంటూ చంద్రబాబు నాయుడు దగ్గర ప్రతిపాదన ముందు ఆయన ముందుంచినట్టుగా తెలిసింది. మొత్తంగా ఈ మూడు పార్టీలు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో ఎవరు ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలన్న దాని మీద కూడా అధికారికంగా ఎక్కడా ఎటువంటి ప్రకటన లేనప్పటికీ బీజేపీ మాత్రం ఇరవై స్థానాల్లో కనీసం పోటీ చేయాలని గట్టిగా నిర్ణయించుకుందని, ఈ విషయంలో నెగోషియేషన్స్ కూడా అంటే సీట్ల సంఖ్యను తగ్గించుకోవడానికి కూడా ఆస్కారం లేని ప్రతిపాదనే పంపింది. ఒకవేళ మరీ అంతగా అంటే గనక కనీసం పదిహేను సీట్లలోనైనా పోటీ చేసే ఆలోచనలో బీజేపీ నేతలు ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. అందుకోసం తమకు ఎక్కడ పట్టు ఉంటుంది, గత ఎన్నికల్లో ఏ ఏ ప్రాంతాల్లో బీజేపీ స్కోర్ బాగా చేయగలిగింది, ఇలాంటివన్నీ విశ్లేషించుకుని కొన్ని నియోజకవర్గాల జాబితాను తయారు చేశారు. అందులో మనం చూసుకుంటే కనుక రాజమండ్రి సిటీ గతంలో ఇక్కడ బీజేపీ గెలిచిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే P Gannavaram, Kaikaluru, Vijayawada central, Guntur west, Prathipadu, Bapatla, Kakinada city, Eluru, Jammalamadugu, Dharmavaram, Tadepalligudem లేదా ఉంగుటూరు. ఈ తాడేపల్లిగూడెంలో గతంలో బీజేపీ గెలుపొందింది. అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించిన ఎమ్మెల్యే రాష్ట్ర కేబినెట్లో మంత్రిగా కూడా పనిచేశారు. అలాగే తిరుపతి లేదా శ్రీకాళహస్తి, మదనపల్లి, వైజాగ్ నార్త్, అరకు వ్యాలీ, శ్రీకాకుళం లేదా విజయనగరం, నెల్లూరు సిటీ లేదా రూరల్, ఒంగోలు, నర్సరావుపేట ఈ నియోజకవర్గాలను ప్రధానంగా ఫోకస్ చేసి తాము ఇక్కడ పోటీ చేయాలనుకుంటున్నామంటూ బీజేపీ నేతలు చెప్పినట్టుగా తెలిసింది. అదే సమయంలో జనసేన ఏ ఏ స్థానాలు కోరుతుంది అన్న దాని మీద కూడా జాబితాను టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకి ఇచ్చినట్టుగా తెలిసింది. ఇక ఫైనల్ కాల్ ఈ ముగ్గురు నేతల మధ్య, మూడు పార్టీల అధినేతల మధ్య ఏకాభిప్రాయం రావాలి. ఫస్ట్ ఎన్ని సీట్లలో పోటీ చేయాలన్న దాని మీద ఒకటి ఏకాభిప్రాయం రావాల్సి ఉంది. ఆ తర్వాత ఈ కోరిన స్థానాల్లో టీడీపీ అకామిడేట్ చేయడం సాధ్యపడుతుందా లేదా, ఎందుకంటే ఆయా నియోజకవర్గాల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఎప్పటి నుంచో ఉన్న లీడర్షిప్ కూడా ఉంది. మరి వారిని శాంతింపజేసి ఇటు మిత్రపక్షానికి సీట్లను అకామిడేట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి అది ఎంత మేర సాధ్యపడుతుంది అనేది చంద్రబాబు నాయుడు చేసుకోవాల్సిన కసరత్తు. ఇదంతా ఇంటర్నల్గా డిస్కషన్స్ జరుగుతున్నాయి. మరొక వారం పది రోజుల్లో ఈ లోక్సభ ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ విడుదల చేసే అవకాశం కూడా ఉన్న నేపథ్యంలో ఈ కసరత్తు అంతా బ్యాక్గ్రౌండ్లో జరుగుతుంది.
రైట్
వన్స్ ఒకసారి ఏకాభిప్రాయం వచ్చిన తర్వాత అధికారికంగా మీడియా ముందు కూడా ప్రకటించే అవకాశం ఉంది.
రైట్ మహాత్మా, ఇక వసంత్ దగ్గరికి వెళ్దాం. వసంత్, ఏపీ బీజేపీ నుంచి ఇప్పుడు ఇరవై, ఇది ఒక చర్చల దశలోనే ఉందా? అటు జాతీయ నాయకత్వానికి అండ్ తర్వాత టీడీపీకి జనసేనకి కూడా అడిగేశారా? సో ఫైనల్ అయిపోయిందా? ఎలా ఈ ఇరవైనే ఎందుకు ప్రాతిపదికగా తీసుకున్నారు?
సో పొత్తులకు సంబంధించినటువంటి అంశంలో బీజేపీ ఇప్పటికే ఒక తీర్మానం చేసి జాతీయ అధినాయకత్వానికి ఏపీ బీజేపీ పంపింది. తెలుగుదేశంతో పాటు జనసేన పార్టీతో కలిసి ముందుకు వెళ్లేందుకు పార్టీకి సంబంధించినటువంటి కార్యవర్గ సమావేశం కావచ్చు, ముఖ్య నేతల సమావేశంలో సైతం తీర్మానం చేసి జాతీయ నాయకత్వాన్ని పంపారు. ప్రధానంగా బీజేపీ బలమైనటువంటి స్థానాలు ఏవైతే కొన్ని నియోజకవర్గాలకు సంబంధించి గతంలో పోలైనటువంటి ఓట్లు, అలాగే సాధించినటువంటి సీట్లు, వీటన్నిటి ప్రాతిపదికన బేరీజు వేసుకుని ప్రస్తుతం బీజేపీకి సంబంధించినటువంటి రాష్ట్ర నాయకత్వం ఇరవై స్థానాలకు సంబంధించి జాతీయ నాయకత్వానికి ఒక నివేదిక రూపంలో పంపినట్లుగా మనకి సమాచారం అయితే ఉంటుంది. ప్రధానంగా ఇరవై స్థానాలు, ఈ ఇరవై స్థానాలకు సంబంధించి పోటీ చేయడానికి బీజేపీ సిద్ధంగా ఉంది అనే సంకేతాలను జాతీయ నాయకత్వానికి పంపడంతో పాటుగా రాష్ట్ర నాయకత్వానికి కూడా చాలా క్లియర్ కట్ ఇండికేషన్స్ పంపే ప్రయత్నం కూడా చేస్తుంది. సో పొత్తులకు సంబంధించినటువంటి అంశంలో ఇప్పుడు ప్రస్తుతం జాతీయ అధినాయకత్వం తీసుకున్న నిర్ణయం మేరకే రాష్ట్రంలో అడుగులు పడబోతున్నట్టుగా మనకి సమాచారం అయితే అందుతోంది. అయితే ప్రస్తుతం ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ విడుదల చేయడానికి కొంత సమయం పట్టేటటువంటి అవకాశం ఉంది. మరోవైపు బీజేపీకి సంబంధించిన నేషనల్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సమావేశాలు ఢిల్లీలో జరుగుతాయని ఇప్పటికే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలతో పాటు ఆ పార్టీ కీలక నేతగా ఉన్నటువంటి మధుకర్జీ కూడా ఆ సమావేశాలకు హాజరయ్యేందుకు ఢిల్లీ వెళ్లారు. సో ప్రస్తుతం జాతీయ అధినాయకత్వం బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలతో భేటీ అయిన తర్వాత ఈ పొత్తులకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, పోటీ చేసేటటువంటి స్థానాలకు సంబంధించి పూర్తిగా క్లారిటీ ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. సో ఇప్పుడు ప్రస్తుతం బీజేపీ ఆశిస్తున్నటువంటి స్థానాలు, ఇటు జనసేన ఆశిస్తున్నటువంటి స్థానాలు, తెలుగుదేశం పార్టీ ఆశిస్తున్నటువంటి స్థానాలు దాదాపుగా ఈ ఇరవైకి సంబంధించినటువంటి దగ్గర దగ్గరగా ఉన్నటువంటి నేపథ్యంలో ఆ స్థానాల్లో టీడీపీ అభ్యర్థుల్ని, జనసేన అభ్యర్థుల్ని అకామిడేట్ చేస్తారా లేక బీజేపీ కోరుతున్నట్టుగానే ఈ ఇరవై స్థానాలు ఇస్తారా అనేది మాత్రం తెలియాల్సి ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించి, జనసేన పార్టీకి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ మనకి రాజమండ్రికి సంబంధించి చూసినా, కాకినాడకి సంబంధించి చూసినా, లేదంటే విజయవాడకి సంబంధించి చూసినా, మిగిలిన జిల్లాలకు సంబంధించి మనం కంపేర్ చేసి చూసినటువంటి సందర్భంలో ఆయా స్థానాలు ఇప్పటికే బలమైనటువంటి అభ్యర్థులుగా బరిలో దిగేందుకు తెలుగుదేశం, జనసేన పార్టీ నేతలు ఉన్నారు. అంటే రాజమండ్రి నుంచి కందుల దుర్గేష్ ఉన్నారు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఉన్నారు, మరోవైపు ఆదిరెడ్డికి సంబంధించినటువంటి కుటుంబం కూడా బరిలో ఉన్నటువంటి నేపథ్యంలో ఆయా స్థానాల్లో పోటీ చేసేందుకు అవకాశం ఇస్తారా లేదా అనేది మాత్రం తెలియాల్సి ఉంది. ఒకవేళ పొత్తు లేకపోతే ఏ రకంగా బీజేపీ ముందుకు వెళ్తుంది అనేది మాత్రం తెలియాల్సి ఉంది. సో ప్రస్తుతం చూస్తే కనుక ఇరవై స్థానాల్లో టీడీపీ ఆశిస్తున్నటువంటి స్థానాల్లోనే జనసేన పార్టీ ఆశిస్తున్నటువంటి స్థానాలు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ ఈ త్రిముఖ పోరుకు సంబంధించి పొత్తులకు సంబంధించినటువంటి అంశంలో ఎలా అకామిడేట్ చేస్తారు, చంద్రబాబు అందుకు తగ్గట్టుగానే ముందుకు వస్తారా లేదా జనసేన పార్టీ ఆ రకంగానే వెనకడుగు వేస్తుందా, పొత్తుల భాగంగా ముందుకు వెళ్లేందుకు త్యాగాలు చేస్తారా లేదా అనేది మాత్రం వేచి చూడాల్సినటువంటి అవసరం అవుతుంది. సో మొత్తంగా ఫైనల్ రిపోర్ట్ రావాలంటే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ప్రస్తుతం ఢిల్లీలోనే ఉన్నారు, జాతీయ అధినాయకత్వం కూడా భేటీ అయ్యేటటువంటి అవకాశం ఉంది, నేషనల్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ పొత్తులకు సంబంధించి స్పష్టత రావాలంటే మరికొద్ది రోజులు వేచి చూసేటటువంటి అవసరం అయితే ఉంది.
రైట్.